అందరికీ నమస్కారం అండి. ఒక మంచి ప్రాపర్టీ చూపిస్తున్నాను మీకు. ఇదిగోండి, పక్కన పెద్ద కాలువ, ఎప్పుడు వాటర్ ఉంటానే ఉంటాయి. ఇది పొలం మీకు 5 ఎకరాలు బిట్టు ఉందండి. ఎక్సలెంట్ పంట బోది ఇది. రోడ్డు ఫేస్ మాత్రం చాలా బాగుందండి. ఇది 5 ఎకరాల బిట్టు ఐదుగురు తీసుకోవచ్చండి. స్నేహితులుగా ఉండేవాళ్ళు ఐదుగురు తీసుకోవచ్చు. ఎకరం 45 లక్షల రేట్ అండి ఇది. నేషనల్ హైవే నుండి డొంక ఇది కాలువగట్టు డొంక. కారు మాత్రం వేసవకాలం మాత్రమే వస్తుంది, వర్షాకాలం రాదు. ఇదిగోండి చేను చూసారా? ఇదిగోండి వాటర్ ఎప్పుడు ఉంటానే ఉంటాయి. కరెంట్ ట్రాన్స్ఫారం కూడా ఉంది ఇక్కడ. బిట్టు మాత్రం ఎక్సలెంట్ ఉంటుంది. వెనక మళ్ళీ ఆ చేళ్ళ వాళ్ళ తాళ్ళ దగ్గర వెనక సరిహద్దు అది. ఎకరం 45 లక్షలు. బిట్టు మాత్రం చాలా బాగుందండి. ఫేసింగ్ నేను నడుస్తున్నాను చూసారా అక్కడి నుంచి, ఇదిగో అంత రోడ్ ఫేసింగ్, అంత డొంక ఫేసింగ్. ఇదిగోండి Engine, motor, current excellent bit అండి. బిట్టు మాత్రం సూపర్ ఉంది. ఇదిగోండి వాటర్. ఇదిగోండి ఇక్కడ వరకు గట్టు. 5 ఎకరాలు, ఎకరం 45 లక్షలు. ఇది పామర్కు దగ్గర వస్తుందండి. బిట్టు మాత్రం చాలా బాగుందండి. వివరాలకు కాల్ చేయగలరు. Suresh Ramshetti, Rajadhani real estate, 9603108027. అలాగే ఇప్పుడు కమిషన్ విషయంలో వచ్చి డైరెక్ట్ పార్టీ ముందు కూర్చోపెడతాం. 2% కమిషన్ అండి. విజిటింగ్ ఛార్జీ 1000 రూపీస్ తీసుకుంటాం. దయచేసి గమనించగలరు. డైరెక్ట్ పార్టీ ముందండి, పార్టీకి అప్పచెప్తాం. మీరు ఎంతైనా మాట్లాడుకోండి. దయచేసి ఈ మాటలు గమనించగలరు. Thank you అండి. నమస్తే.